Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగిందండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, బ్రాహ్మణక్రాక గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు ఓల్డ్ కేటగిరీ ఈరోజు ఇక్కడ ఓల్డ్ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి MVSR Bulls మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తలు మొదటిసారిగా అయితే వీడియో తీస్తున్నాను. ఉమ్, ఓకే. MVSR Bulls మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, thank you.